అండి, welcome to my channel. ఈరోజు మీకు వచ్చేసి టూ ఫోర్లో, టూ సిక్స్లో, టూ ఎయిట్లో బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి. glassbangles చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి, అందరికీ చాలా బాగా నచ్చుతుంటాయి. మీకు కూడా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ చేసుకోండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఆర్డర్ వచ్చేదాకా నా రెస్పాన్సిబిలిటీనండి. చూడండి ఎంత హెవీ స్టోన్స్, సీసం బ్యాంగిల్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇదొక మోడల్ అండి, ఇదొక మోడల్, ఇదొక డిజైన్స్ అండి. ఇదొక డిజైన్లో చూడండి, వేరే కుందన్ వచ్చి చుట్టూ మొత్తం స్టోన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. డైలీ వేర్కి వేసుకోవచ్చు, పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఎన్ని బ్యాంగిల్స్ అంటే అన్ని బ్యాంగిల్స్ ఇస్తామండి. ఈచ్ సైజ్కి టూ బ్యాంగిల్స్, డిజైన్కి టూ బ్యాంగిల్స్ అయినా ఇస్తాము, ఫోర్ అంటే ఫోర్ కూడా ఇస్తాము. చూడండి ఇంకొక మోడల్ అండి ఇది. పైన కుందన్ వస్తుంది, రివర్స్ కుందన్ వస్తుంది, స్టోన్స్ వస్తాయండి. ఇలా టూ టూ బ్యాంగిల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. అట్లే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నా బిజినెస్ని సపోర్ట్ చేయండి. Thank you.